డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలో పోలీసులను తిప్పలు పెట్టిన మందుబాబు హైదరాబాద్ అంబర్పేట ట్రాఫిక్ పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలో నిర్వహిస్తుండగా ఓ మందుబాబు ఊదమంటే ఊదకుండా పరిగెత్తాడు చివరకు అతన్ని పట్టుకుని డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేసి పోలీసులు అతనిపై కేసు నమోదు చేశారు మళ్ళా అమ్మా ఎందుకు పారిపోతుండు మళ్ళా ఎందుకు పారిపోతుండు ఆయన ఇప్పుడు పారిపోయాడు కదా ఎందుకు పారిపోతు కాదమ్మా ఆయన ఎందుకు పారిపోతుంది ఇప్పుడు ఎవరు ఎవరు కొట్టలేదు ఇక్కడ వీడియో రికార్డింగ్ ఉంది ఈడ వీడియో రికార్డింగ్ ఉంది మొత్తం ఈడ మొత్తం వీడియో రికార్డింగ్ ఉంది ఎవరు కొట్టలే ఎవరు కొట్టలే కొట్టలేదు స్థాయి అని యాక్సిడెంట్ అయితే అప్పుడు అందరూ పోతారు కదా అప్పుడు వీడియోది విడది వీడియోది డిస్టర్ కావాలి కావాలండి కంపల్సరీ అట్లా విడది వాడు రావాలి పోలీస్ స్టేషన్ రావాలి ఇప్పుడు ఎట్లా